టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ సంచలనమైన చరిత్రను సృష్టించాడు. అంతర్జాతీయ టీ20లలో 200 సిక్స్లు బాదిన ఏకైక క్రికెటర్గా క్రికెట్ ప్రపంచంలో సగౌరవంగా నిలిచాడు. మరి ఏ ఆటగాడికి కూడా అతనికి దరిదాపుల్లో కూడా లేరు. టీ20 ప్రపంచ కప్ 2024లో భాగంగా ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్ ఏదైతే సోమవారం జరిగిందో సూపర్ 8 మ్యాచ్లో రోహిత్ శర్మ ఈ ఫీట్ను సాధించాడు. అయితే ఈ మ్యాచ్లో విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగిన రోహిత్ శర్మ 41 బంతుల్లో 7 ఫోర్లు 8 సిక్స్లతో 92 పరుగులు చేశాడు. 19 బంతుల్లోని రోహిత్ శర్మ హాఫ్ సెంచరీ నమోదు చేయడం విశేషం. ఈ విధ్వంసకర ఇన్నింగ్స్తో రోహిత్ శర్మ పలు రికార్డులను తన పేరును లిఖించుకున్నాడు. అంతర్జాతీయ టీ20లో రోహిత్ శర్మ 157 మ్యాచ్లు ఆడి 203 సిక్స్లు బాదాడు. రోహిత్ శర్మ తర్వాత Martin Guptill, Jos Buttler, Maxwell, Nicholls, Suryakumar Yadav ఉన్నారు. అంతర్జాతీయ క్రికెట్లో ఒకే దేశంపై అత్యధిక సిక్స్లు కొట్టిన బ్యాటర్గా యూనివర్సల్ బాస్ క్రిస్ గేల్ రికార్డును రోహిత్ శర్మ అధిగమించాడు. క్రిస్ గేల్ 3 ఫార్మాట్లో కలిపి ఇంగ్లాండ్పై 130 సిక్స్లు బాదగా రోహిత్ శర్మ ఆస్ట్రేలియాపై 132 సిక్స్లు బాదాడు. మరి ఏ ఆటగాడికి కూడా ఈ ఫీట్ దగ్గరకు కూడా రాలేదు. టీ20 ప్రపంచ కప్ చరిత్రలో రోహిత్ శర్మ అత్యధిక వ్యక్తిగత స్కోర్ నమోదు చేశాడు. 2010లో ఆస్ట్రేలియాపై 79 పరుగులతో అజేయంగా నిలిచిన రోహిత్ తాజాగా 92 పరుగులు చేసి తన వ్యక్తిగత రికార్డును మెరుగుపరుచుకున్నాడు. ఇక ఈ రకంగా రోహిత్ శర్మ అరుదైన అద్భుతమైన రికార్డును నెలకొల్పాడు.